పొత్తులకు కేస్ స్టడీ ఆంధ్రప్రదేశ్. ఎన్నికల్లో పొత్తు పోవడం కత్తి మీద సామే. ఏమాత్రం తేడా కొట్టినా ఓట్ల బదిలీ అటుంచి సీటు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. క్లిష్టమైన పొత్తులను అతుకులు కనిపించకుండా నిర్మించి మూడు పార్టీల జెండాల్లో ఎజెండా మాత్రమే చూపించేలా ఓటర్లను బలంగా నమ్మించారు కూటమి. స్వపక్షంగా వేదిక మీద ఓట్లు, సీట్లతో సంబంధం లేకుండా మూడు పార్టీల జెండాలను రెపరెపలాడించారు. ముఖ్యంగా పవన్, చంద్రబాబుల ఉమ్మడి పర్యటనలు ఈ దిశలో హైలైట్. జనసైనికులను రెచ్చగొట్టి పొత్తులు చిట్లగొట్టే అధికార పక్షం వ్యవహారాల్ని మొదటనే పవన్ గ్రహించి చెక్ పెట్టాడు. పవన్ను ముఖ్యమంత్రి అన్నా సగం సీట్లు ఇవ్వాల్సిందేనంటూ ఎన్నో విధాలుగా ప్రలోభపెట్టినా ఆయన స్థితప్రజ్ఞతను ప్రదర్శించారు. ప్రధాన పార్టీ తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఈ దఫా పొత్తుల్లో సీట్లు ఇవ్వడానికి పిసినారితనంగా ఏమీ వ్యవహరించలేదు. కాకపోతే పోటీ చేసే ప్రతి స్థానం గెలవాలని ఆయన మిత్రపక్షం నుంచి ఆశించారు. అంత బాధ్యతను గుర్తెరగబట్టే pavankalyan 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ సీట్లతో తృప్తిపడ్డారు. బీజేపీతో ఎన్నో మెట్లు దిగి పొత్తు పెట్టుకోవడానికి ప్రధాన కారణం అధికార పక్షం కోలుకోవడానికి ఏ చిన్న అవకాశం కూడా ఇవ్వదలుచుకోకపోవడమే. bjp 10 అసెంబ్లీ, 6 పార్లమెంట్ సీట్లు మారు మాట్లాడకుండా tdp అంగీకరించింది. గతంలో పొత్తుల సందర్భంగా పంచాయతీలు ఎడతెగని పేచీలుండేవి. ఈ దఫా ఆ దాఖలాలే కనిపించలేదు. janasena అవనిగడ్డ సీటును కోరితే tdp ఇచ్చింది. అయితే అక్కడ అనుకూలమైన అభ్యర్థి దొరకక తేడాగొట్టే పరిస్థితి ఉంటే tdp ఇన్ఛార్జినే janasena పార్టీలో చేర్చి గ్లాస్ గుర్తుకు విజయం సాధించారు. అదేవిధంగా అనపర్తి సీటులో tdp ఇన్ఛార్జిని బీజేపీలో చేర్పించి కమల వికాసాన్ని జరిపించారు. దీంతో purandeswari ఎంపీ సీటు గెలుపు సునాయాసమైంది. అక్కడ bjp జనసేనలో సీట్లు కూడా చంద్రబాబు బొక్కెట్టాడు అని విమర్శించేవాళ్ళు విమర్శించవచ్చుగాక. అయితే tdp, bjp, janasena అనే భేదాలను మరచిన పొత్తిది. లేకపోతే తన పార్టీ వారిని రెండు పార్టీల్లోకి వెళ్ళమన్న టీడీపీని ఏమనాలా? అంతకు మించిన త్యాగం ఇంకెక్కడైనా ఉంటుందా? ఏపీలో ఎన్నికలు జరిగిన తీరు చూస్తుంటే 4 దశాబ్దాల క్రితం జాతీయ స్థాయిలో జరిగిన చారిత్రాత్మక సంఘటన కళ్ల ముందు మెదలాడుతోంది. 1977లో పాలకపక్షానికి వ్యతిరేకంగా వివిధ పార్టీలు జతకట్టిన తీరు ఈ సందర్భంగా కళ్ళకు కడుతోంది. బద్ధ విరోధులైన కమ్యూనిస్టులు, పూర్వ bjp అయిన జనసంఘం పార్టీలు జనతా పార్టీ గొడుగు కిందకు రావటం పాము ముంగీస సహజీవనం చేయడం వంటిదే. ఆనాడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించడంతో పార్టీలు ఇజాలను పక్కన పెట్టి ఏకతాటి మీదకు వచ్చి బతుకు పోరాటాన్ని సాగించాయి. సరిగ్గా అలాంటి వాతావరణంలోనే tdp, bjp, janasena ఆంధ్రప్రదేశ్లో జట్ట కట్టాయనడంలో సందేహం లేదు. పార్టీల మధ్య పొత్తు పడవటానికి, ఓట్లు సవ్యంగా బదిలీ కావడానికి దండలో దారంలా కనిపించింది జగన్ భయమే. Hats off Jagan.